అందరికీ నమస్తే నల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. Assembly సమావేశాలు టెన్షన్లో మంత్రులు, రేవంత్ రెడ్డికి హెచ్చరికలు. నేను ఎందుకంటున్నా ఇట్లా అంటే, దాదాపు kcr బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత చాలా అంశాలు మాట్లాడారు kcr. చాలా అంశాలు మాట్లాడితే చరిత్రలో ఎన్నడూ ఎవరు పెట్టినంతగా చిట్చాటు పెట్టుకున్నాడు revanth reddy. రాత్రి 9:30 గంటలకు ఆయన నివాసంలో చిట్చాటు పెట్టుకొని సంజాయిషి ఇచ్చుకున్నాడు. kcr మాట్లాడిన మాటలకు సమాధానం చెప్పలేక ఉక్కిరి బిక్కిరై ఆగమైనరు. శుష్కప్రియాలు శూన్యహస్తాలు అన్నట్లు సబ్జెక్టు మీద అవగాహన లేక, సమయం సందర్భం తెలియక ఎట్లా పడితే అట్లా కాంగ్రెస్ నాయకులతోని బూతులు తిట్టిపిస్తా ఉన్నారు. kcrను డ్యాషు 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 అని చెప్పేసి నిన్న ఆయన పేరెందుకు కానీ ఆయన కాంగ్రెస్ నాయకుడట, కాంగ్రెస్ లీడర్ అట, ఆయనతో తిట్టిపిస్తా ఉన్నారు. ఏమడిగిండు kcr? కృష్ణా జలాలలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం ఎందుకు చేస్తారు? గోదావరి జలాలు దొబ్బుకపోవాలని చూస్తాన్న చంద్రబాబు నాయుడుకు వంతెందుకు వాడతాండ్రు? ఎవరి ఒత్తిడికి తలొగ్గుతుండ్రు? ఎవరు మీ మీద ఒత్తిడి తీసుకొస్తాండ్రు? తెలంగాణ ప్రాంతాన్ని ఎడారి చేయాలని ఎందుకు చూస్తాండ్రు? 100 రోజులలోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని అన్నారు. మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. అత్తకు కోడలకు అందరికి ఇస్తామన్నారు. తులం బంగారం ఏమైంది? ఎటువైనా మీ హామీలు? ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేకపోయినరు. అన్ని చెత్త పాలసీలో ఒక్క మంచి పాలసీని తీసుకురాలేకపోయినరు అని చెప్పేసి ప్రశ్నించిండ్రు. ప్రజాక్షేత్రంలో ఎండగట్టిండ్రు. అది తట్టుకోలేని కాంగ్రెస్ నాయకులు ఆగ మేఘాల మీద కృష్ణా జలాల విషయంలో తప్పంతా బీఆర్ఎస్ పార్టీది అని చెప్పేసి నెట్టేయడం కోసము ఆరుగురు అరడజన్ మంది ప్రెస్ మీట్లు పెట్టిండ్రు. తర్వాత ఆయన చిట్చాటు పెట్టుకున్నాడు. ఇంకా బుడ్డ బుడ్డ కార్యకర్తలు, బుడ్డ బుడ్డ లీడర్లు అందరు ప్రెస్ మీట్లు పెట్టిర్రు. ఓ మాత్తుగా మాట్లాడినరు, మత్తుగా ఉపన్యాసాలు దంచిండ్రు. ఒక్క ప్రెస్ మీట్ సర్కార్ను ఉలిక్కి పడేటట్టు చేసింది. ఒక్క kcr ప్రెస్ మీట్ రేవంత్ను దడదడ వణికించింది. ఒక్క ప్రెస్ మీట్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వెన్నుల్లో వణుకు పుట్టించింది. వాస్తవం. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా వాస్తవం అని అంటే, వాస్తవం అని ఎందుకు చెప్తున్నానంటే ఆ ప్రెస్ మీట్లు కానీ, ఆ ప్రెస్ మీట్లలో మళ్ళీ ఏమైనా క్లారిటీ ఇచ్చిండ్రా, ఏమైనా మాట్లాడిండ్రా, ఏమైనా సబ్జెక్టు మీద పోయిండ్రా? ఏమీ లేదు. మన uttamkumarreddy ప్రెస్ మీట్ పెడితే మరి దీని మీద ఏమైనా క్లారిటీ ఇస్తాడేమో అని అంటే 45 టీఎంసీల డిపిఆర్ ఏదైతే ఉన్నదో kcr హయాంలోనో వాపస్ వచ్చింది అట్లా ఇట్లా అని చెప్పేసి అన్ని విధాల. దానికి తోడు కాంగ్రెస్ వాళ్ళు తానా అంటే బీజేపీ వాళ్ళు తందానా. బీజేపీ వాళ్ళకి ఇంకా ఏమీ రాదు, లైఫ్లో ఏమీ రాదు వాళ్ళకి. ఆల్రెడీ కమలం పువ్వు కాడలు వాడిపోయినాయి తెలంగాణ రాష్ట్రంలో. అది మూలకు పడ్డది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగానైతే ఆరోపణలు చేస్తా ఉన్నదో ఆ ఆరోపణలకు తానా అంటే తందానా అంటే అన్నది బీజేపీ పార్టీ.
వీళ్ళందరూ బీఆర్ఎస్ తప్పునే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు బయటకు వచ్చి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తే వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిలదీయాలి కదా. బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీని నిలదీయరట, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మీదనే ఏడుస్తారట. బీఆర్ఎస్ నాయకులు అంటే మాట్లాడద్దు మీరు. ఇప్పుడు బీజేపీ పార్టీ నిన్ననే చెప్పిన నేను, బీజేపీ పార్టీ నాయకులకు ఇటు చంద్రబాబు నాయుడుకు సాన్నిహిత్యం ఉన్నది. ఎంత సాన్నిహిత్యం ఉన్నదో అంత సాన్నిహిత్యం ఉన్నది. ఎందుకంటే చంద్రబాబు నాయుడే బీజేపీ పార్టీకి చక్రం తిప్పిండు కేంద్రంలో కాబట్టి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ మీదనే పడేడుస్తారు. తానా అని కాంగ్రెస్ అంటే తందానా అని వీళ్ళు అంటారు. ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు, తల్లి పేగు బంధం తెలియదు, తెలంగాణ రాష్ట్రంతో పేగు బంధం లేదు, తెలంగాణ ప్రజలతోని ప్రేమ ఆప్యాయతల అనురాగాలు లేవు, ఉద్యమం కాలంలో పనిచేసిన వాళ్ళు కాదు. అందుకని తెలంగాణ రాష్ట్రం ఎడారిగా మారితేంది, తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు లేకుంటేంది, ఏది ఏడబోతేంది, గడ్డి గంగల పోతేంది, వడ్లు బాగలు పోతేంది, మా పని మేము చేసుకుంటాం అంతే. సరే, బీజేపీ నాయకుల ముచ్చట పక్కకు పెడితే ఇప్పుడు మంత్రులు టెన్షన్లో ఉన్నారు. ఎందుకు టెన్షన్లో ఉన్నారంటే ఈ సంవత్సరము దాదాపు ఆగస్టు సెప్టెంబర్ మాన్సూన్ assembly సమావేశాలు జరిగినాయి. దాదాపు 15 రోజులు 20 రోజులు assembly సమావేశాలు పెట్టమంటే 2 అంటే 2 రోజులలో కంప్లీట్ చేసుకున్నాడు. ఒక రోజంతా గవర్నర్ ప్రసంగానికి పోయింది. సెకండ్ డే తర్వాత kaleshwaram ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఉన్నదో kaleshwaram కమిషన్ రిపోర్ట్ మీద చర్చ పెడతాం assembly లో. 1,00,000 కోట్ల అవినీతి చేసిండు kcr, 1,00,000 కోట్ల అవినీతి చేసిండ్రు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. kaleshwaram ప్రాజెక్టుతో ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలేదు, 40 లక్షల పైచిలుకు ఎకరాలకు నీళ్లు అందిస్తే ఒక్క ఎకరానికి నీళ్లు ఇయ్యలేదు. ఈ kaleshwaram కమిషన్ మీద రిపోర్టు పెడతాం, చర్చ పెడతాము. ఈ kaleshwaram కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఆ రిపోర్టు assembly వేదికగా చర్చ పెడతాము, kcr ది తప్పని నిరూపిస్తాము, బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లుతామని చెప్పేసి చెప్పిండు revanth reddy. assembly లో చర్చ పెడతామని చెప్పేసి సవాల్ ఇసిరిండ్రు. తీరా assembly లో చర్చ పెట్టే టయానికి revanth reddy కేరళ జారుకున్నాడు. కేరళ ఎందుకు జారుకున్నాడు? ప్రత్యేక విమానంలో జారుకున్నాడు. ఇంకా assembly సమావేశాలు అయ్యేటప్పుడే ప్రత్యేక విమానంలో జారుకున్నాడు. ఏదో ఎంపీదా లేకపోతే మంత్రిది సంథింగ్ ఏదో బుక్ పుస్తకావిష్కరణ ప్రోగ్రాము ఏదో ఆ ప్రోగ్రానికి పోయిండు. ఆ ప్రోగ్రాం పెట్టుకొని పోయిండు. వచ్చిన తర్వాత ఏదో పోజు బిల్డప్ కొడదామని చూసిండు revanth reddy, కానీ కాలే, అస్సలు కాలే. అక్బరుద్దీన్ ఓవైసీ ఉంటారు కదా, అక్బరుద్దీన్ ఓవైసీ ప్రశ్నల వర్షం కురిపించిండు revanth reddy సర్కారు మీద. దానికంటే ముందుగా మాజీ మంత్రి harish rao గట్టిగా కౌంటర్ ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ముస మర్రనీయకుండా చేసిండ్రు. అయినప్పటికీ కూడా అడ్డుకోవాలని చూసిండ్రు, మైకులు కట్ చేసిండ్రు, ఎన్నో విధాల ప్రయత్నాలు చేసిండ్రు. ఎన్ని విధాల మైకులు కట్ చేసినా, ఎన్ని విధాల ప్రయత్నాలు చేసినా సింగిల్ హ్యాండ్తో ఎదుర్కొన్నారు.
సింగిల్ హ్యాండ్తో ఒక ఫుట్బాల్ కాదు, ఒక క్రికెట్ మ్యాచ్ ఆడిండ్రు మాజీ మంత్రి harish rao గారు, అందరికీ తెలుసు. అద్దట్టుకోలేకనే కొంతమంది బయటకు వచ్చి ఆ కడుపు మంట అంతా బయట గక్కిండ్రు, కడుపు మంట అంతా బయటకు ఎల్లవోసుకున్నారు, క్రియేటర్ ఆయననే షూటర్ ఆయననే అని చెప్పేసి కొన్ని చాలా ముచ్చట్లు మాట్లాడిండ్రు. అక్కడ క్రియేట్ చేసినట్టు ఎట్లా కనబడ్డది, అక్కడ సాల్వ్ చేసినట్టు ఎట్లా కనబడ్డదో తెలియదు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎదుర్కొని, అంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేకుండా ఏది మాట్లాడినా అర్థం కాదు జనాలకి. ఫుల్లుగా సబ్జెక్ట్ ఉండి అది విశదీకరించి పబ్లిక్ అర్థమయ్యేటట్లు చెప్తేనే అర్థమవుతుంది. కానీ సగం సగం మాట్లాడుకుంటా మైకు కట్ చేపించుకుంటా వీళ్ళకు మైక్ ఇవ్వకుండా దాదాపు 7 మంత్రులు 8 మంది మంత్రులు లేచిండ్రు. మాజీ మంత్రి 7 మంత్రులు ఒక ఎమ్మెల్యే లేచిండ్రు మాజీ మంత్రి harish rao మాట్లాడేటప్పుడు. అడ్డుకోవాలని ప్రయత్నం చేసిండ్రు, అడ్డుకున్నారు, నానా విధాలుగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసిండ్రు. కానీ ఒక్కడే మోసం మర్రనీయకుండా చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు. మనం చూసినాం, ఆ వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. రైట్, టయానికి వచ్చిండు, తర్వాత ఏదో పోజు కొడదామని చూసిండు revanth reddy, కొట్టినా కూడా అదంతా సక్సెస్ కాలే. అక్బరుద్దీన్ ఓవైసీ కొన్ని ప్రశ్నల వర్షం కురిపించిండ్రు revanth reddy మీద. అసలు kaleshwaram ప్రాజెక్టు కథ ఏంది, దాని పురోగతి ఏంది, దాని ముందటి కథ ఏంది, దాని భవిష్యత్తు ఏమిటి, మీరు దాన్ని రిపేర్ చేస్తారా మేడిగడ్డను, లేకపోతే అట్లనే వదిలేస్తారా అని చెప్పేసి ఒక ప్రశ్న. కాంట్రాక్టర్ల మీద ఏం చర్యలు తీసుకుంటారు, అవినీతి ఆరోపణలు ఉన్న వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు, పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ మీడియాకు ఎలా లీక్ అయింది, ఈ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో ఇక్కడ assembly కి రాకముందే మీడియాకు లీకులు ఇచ్చుకున్నారు, అనుబంధ సంస్థల మీడియాలకు లీకులు ఇచ్చుకున్నారు. లీకులు ఇచ్చుకొని వీళ్ళు తప్పు చేసిర్రు, వాళ్ళు తప్పు చేసిర్రు, kcr తప్పు చేసిండు, అట్లా ఇట్లా అని చెప్పేసి ఎన్నో విధాలుగా దాన్ని అట్లా పీసీ ఘోష్ కమిషన్ను తిప్పిండ్రు. assembly సమావేశాలలో చర్చకు రాకముందే కమిషన్ రిపోర్ట్ను మీడియాలకు లీకులు ఇచ్చిండ్రు. ఎట్లా లీకులు ఇచ్చిండ్రు, ఎందుకు లీకులు ఇచ్చిండ్రు అంటే assembly లో టేబుల్ చేయకముందే ఎంపిక చేసిన మీడియాకు లీక్ చేయడం ద్వారా assembly పవిత్రతను దెబ్బతీస్తారా? కమిషన్ కాగు రిపోర్ట్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలే? కాగు నివేదిక ఏం చెప్పింది, మీరేం చేసిండ్రు? కమిషన్ కాగు నివేదికని ఎందుకు పరిగణలోకి తీసుకోలే? kaleshwaram కేసును సిబిఐకి అప్పగించడం సరైందేనా? కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రభుత్వం కేసును వదిలేయడానికేనని చెప్పేసి ప్రశ్నల వర్షం కురిపించిండ్రు అక్బరుద్దీన్ ఓవైసీ. అక్బరుద్దీన్ ఓవైసీ ఇంకా చాలా అభివృద్ధి పనుల గురించి మాట్లాడిండ్రు, అభివృద్ధి కార్యక్రమాలను గురించి మాట్లాడిండ్రు, kcr హయాంలో అభివృద్ధి జరిగిందని చెప్పిండ్రు. ఆ అక్బరుద్దీన్ ఓవైసీ మాటలకు సమాధానం చెప్పలేక revanth reddy ఉక్కిరి బిక్కిరి అయిండు. అయితే ఇప్పుడెందుకు ఈ మంత్రులు బాధపడతా ఉన్నారు, ఎందుకు మంత్రులు భయపడతా ఉన్నారు, ఎందుకు మంత్రులు రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేస్తా అన్నారంటే, ఇప్పుడు ఏమన్నాడు, కృష్ణా జలాల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద kcr ప్రెస్ మీట్ పెట్టకంటే ముందే assembly లో చర్చిద్దాం రా అన్నారు. kcr ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు assembly లో చర్చిద్దాం రా అని చెప్పేసి సవాల్ ఇసిరిండు. సవాల్ ఇసిరి అప్పుడు ఏం చేసిండు, కేరళ పోయిండు. మరి ఇప్పుడు సవాల్ ఇసిరి ఏం చేస్తాను, పోతావేమని చెప్పేసి భయానికి మేము చెప్తున్నాం, నువ్వు ఏ పనులున్నా క్యాన్సల్ చేసుకో, ఏ అంశం ఉన్నా క్యాన్సల్ చేసుకో, కంపల్సరీ దీని మీద మంచిగా ప్రిపేర్ అయ్యి harish rao KTRలకు మనము సమాధానం ఇయ్యాలే, కౌంటర్ ఇయ్యాలే. ఇన్ని తాపల assembly సమావేశాలు పెడితే మనం ఇజ్జత్ తీసుకున్న ప్రతిపక్ష నాయకుల చేతులల్లా, ఎందుకంటే మన దగ్గర సబ్జెక్టు లేదు. నిన్నటికి మొన్న కృష్ణా జలాల మీద ఇంకా ప్రిపేర్ కాలే uttamkumarreddy, ఆయన మీడియా ముంగట్నే ఆయన ఒప్పుకున్నాడు. కాబట్టి ఇప్పుడు బతిలాడుకుంటా ఉన్నారట, హెచ్చరికలు జారీ చేసిండ్రట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ మంత్రులు. అనవసరంగా harish rao చేతులకు మమ్మల్ని అప్పచెప్పకు, harish rao చేతులలో మమ్మల్ని బలి చేయకు, నీళ్ల మీద తువ్వాళ్ళ ఇటుకబిడ్డ పెట్టి కొట్టినట్టు చేస్తాడు, అందరం ఒక మాట మీద మాట్లాడదాం, అబద్ధమైనా సరే అది నిజమైనా సరే అబద్ధమైనా సరే ఒకటే మాట మీద ముందడికి పోదా అని చెప్పేసి పాపము రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేసిరట, బతిలాడుకుంటురట కాంగ్రెస్ మంత్రులు. ఇగో గింతపాటి చక్కదనం ఉన్నది కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు ఏలువడి. 2 ఏళ్ల పొద్దవుతుందల్లా ఇరిగేషన్ మీద ఇంతవరకు ఒక అవగాహన లేదు, ఒక నాలెడ్జ్ లేదు, ఒక సంబంధం లేని ముచ్చట్లు మాట్లాడతారు, ఇంకా ప్రిపేర్ కాలేదట వాళ్ళు. వీళ్ళంటే తెలంగాణ రాష్ట్రం నీటి హక్కుల కోసం పోరాటం చేస్తారట. ఇంకా వీళ్ళు చెప్తారు kcr నీళ్ళ హక్కులల్లా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిండు అని. ఎవరైనా నమ్మేటట్టున్నదా? నమ్ముతారా ఈ ముచ్చట? ఇగో ఇట్లున్నది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.